నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Khammam Mohan మార్గంలోని శ్రీ మురళీకృష్ణ మందిర ప్రాంగణంలో రుక్మిణి సత్యభామ సమేత మురళీకృష్ణ స్వామివారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. హోలీ పర్వదినాన్ని పురస్కరించుకుని మందిరం అధ్యక్షులు చెరుకూరి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకకు ఖమ్మం పరిసర ప్రాంత భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మేళ్లచెరువు హనుమంతరావు దంపతుల పర్యవేక్షణలో కంకణధారణ, మధుపర్కాలు, కన్యాదానం, బ్రహ్మ కడిగిన పాదం, జీలకర్ర బెల్లం, మంగళధారణ, ముత్యాల తలంబ్రాలు వంటి కళ్యాణ క్రతువును మందిర ఆచార్యులు సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు.
ధ్రువం తమింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువాభ్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతు ధ్రువాః పర్వతాయిమే ధ్రువో రాజా విదాభయౌ ఇహైవైధివాల్యభిష్టాః పర్వత ఇవాంతాతిరిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అధితిష్టవృతన్యతః మఠరే సంతు శత్రవః ఇంద్ర ఇమం వృత్రః తిష్ట అపః క్షేత్రాణి సంచయన్న ఇంద్ర ఏనమదీధరతు అతిబ్రువన్ అయం చ బ్రహ్మణసి అయం ముహూర్తః శుభవాన్ గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధి.
లేచి ఒక నిమిషం నుంచుని మళ్ళీ కూర్చుంటూ ఉండండి, తప్పు లేదు. అట్లా అని చెప్పి మళ్ళీ లేవకుండా ఇలా అని చెప్పి ప్రదక్షిణ చేయొద్దు. ఒకసారి అక్కడే లేచి మళ్ళీ కూర్చున్నారనుకోండి, మీ దృష్టి స్వామి మీద ఉంటుంది. లేదనుకోండి, దృష్టి మన కాళ్ళ మీద ఉంటుంది. అట్లా కాకుండా తప్పు లేదు. ఎవరో ఏమో అనుకుంటారని మనమేం ఫీల్ అవ్వక్కర్లేదు, భగవంతుడు అంతకన్నా ఫీల్ కాదు. అందువల్ల మధ్యలో ఏమైనా అసౌకర్యంగా ఉంటే లేచి కూర్చోవచ్చు. ఈ కార్యక్రమాన్ని మనం సంకల్పం చేసుకున్నాం. ఫాల్గుణ పౌర్ణిమ అందున ఈరోజు గొప్ప.